అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఎప్పుడు మనం తినే వంటలే తిప్పి తిప్పి చేస్తూ ఉంటే ఎవరికైనా బోర్ కొడుతుంది కదా. అందుకే మనం వేరే ఊరల్లో వేరే రాష్ట్రాల్లో ఉండే ఫుడ్ కూడా ఖచ్చితంగా ట్రై చేయాలి అని నేనైతే అనుకుంటాను. అలా నేను ట్రై చేయగా నాకు బాగా నచ్చిన ఒక రెసిపీ ఈ gujarati dal అండి. ఇది కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉంటుంది. మన పప్పు కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం నేను ఒక కప్ అంత కందిపప్పు తీసుకుంటున్నాను. పప్పుని శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టాలి. అరగంట తర్వాత చూస్తే మీకు పప్పు చక్కగా నాని మెత్తగా అయ్యి కనిపిస్తుంది. ఇది ఇలా ఉంటేనే పప్పు బాగా వస్తుంది. ఇప్పుడు నానబెట్టిన పప్పుని మొత్తం ఒక కుక్కర్లో వేసి ఉడికించడానికి సరిపడా నీళ్లు పోస్తున్నాను. పప్పులు మునిగేంత వరకు నీళ్లు పోస్తే సరిపోతుంది. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేయచ్చు. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పప్పుని కనీసం 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే బాగుంటుంది. కుక్కర్లో ఉన్న ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒక విజిల్తో కానీ పప్పు గుత్తితో కానీ దీన్ని మెత్తగా మెదపాలి. అప్పుడే ఉడికిన పప్పు ఇలా క్రీమీగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు గుజరాతీ పప్పు తయారు చేయడానికి నేను ఒక వెడల్పాంటి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ అంత ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు గింజలు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి ఒక ఎండుమిరపకాయ కూడా వేయాలి. ఇదంతా బాగా వేగాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, చీల్చిన 2 పచ్చిమిరపకాయలు వేయాలి. అలాగే చిన్నగా తరిగిన అల్లం, కొన్ని కరివేపాకులు కూడా వేసి అంతా బాగా కలపాలి. ఇందులో నేను చిన్నగా తరిగిన ఒక పెద్ద టొమాటో వేస్తున్నాను. ఇవి బాగా మెత్తగా అవడానికి 2-3 నిమిషాలు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత చిక్కటి చింతపండు పులుసు వేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ల బెల్లం కూడా వేస్తున్నాను. ఇందులో స్వీట్నెస్కి ఇది మినిమం ఉండాలండి. మీకు ఇంకా స్వీట్గా కావాలంటే ఎక్స్ట్రా బెల్లం కూడా వేసుకోవచ్చు. గుజరాతీ పప్పులో ఫ్లేవర్ రావడానికి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పచ్చు. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించి మెదుపుకున్న పప్పుని మొత్తం ఇందులో వేస్తున్నాను.
అంతా ఒక్కసారి మిక్స్ చేయండి. ఇది కాస్త చిక్కగా ఉంటుంది కాబట్టి 1 కప్ అంత నీళ్లు పోసి డైల్యూట్ చేస్తున్నాను. ఈ పాయింట్లో మీరు రుచి చూసి కావాలి అంటే ఉప్పు లేదా బెల్లం వేసుకోవచ్చు. కడాయికి ఒక మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పుని కనీసం 5 నిమిషాలు మరిగించాలి. చూస్తున్నారు కదా, ఇదంతా బాగా ఉడికి ఫ్లేవర్స్ అన్నీ నీట్గా బ్లెండ్ అయ్యాయి. దీన్ని గార్నిష్ చేయడానికి చిన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. పొయ్యి కట్టేసి కొద్దిగా నిమ్మరసం కూడా పిండాలి. ఇంకొకసారి అంతా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గుజరాతీ పప్పు తయారైనట్టే. పప్పుని అన్నంలో కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంది. తినగానే అసలు ఆ మైల్డ్ ఫ్లేవర్స్తో ఎంతో హాయిగా ఉంది. తీపి వంటకాలు ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఇది ట్రై చేసి చూడాలి. ఈ పప్పుని తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.